హలో నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు ఒక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు వచ్చేసాను. కనిపించే ఇల్లు మొత్తం రెండు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన G plus three ఇండిపెండెంట్ తూర్పు ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ground floor double bedroom, first ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్లు, థర్డ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూము, ఫోర్త్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ అండి. మొత్తం నాలుగు డబుల్ బెడ్రూములు, ఒక త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన రెండు వందల నలభై గజాల కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఇది రెండు వేల పద్దెనిమిది కన్స్ట్రక్షన్ అండి, ఓన్ కన్స్ట్రక్షను. లోపల మొత్తం కూడా వుడ్ వర్క్ చేయబడి ఉంటుందండి. చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షను. ఇది మనకు సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమల కుదురు మున్సిపాలిటీలో ఉందండి. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది మొత్తం అరవై ఐదు వేలు రెంట్లు వస్తున్నాయండి. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది, ప్లాన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనపడే నెంబర్కి కాల్ చేయండి. మొత్తం రెండు వందల నలభై గజాలు, ఈస్ట్ ఫేసింగ్. దీని ధర వచ్చేసి రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అద్భుతంగా ఉంటుందండి, లోపల చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. Okay friends, bye.